హలో అండి, hi, welcome back to our channel. ఈరోజైతే నేను మీకు ఒక మంచి రెసిపీ తీసుకొచ్చాను. అదేంటంటే పండు మిరప పండ్ల పచ్చడ. దీనినే మా సైడు కొరవి పచ్చడి అని కూడా అంటారు. వీటి కోసం అయితే మేము 2 కేజీల మిరప పండ్లను తీసుకున్నాము. దాంట్లోకి ఒక హాఫ్ కప్పు మెంతులు, ఒక హాఫ్ కప్పు జీలకర్ర వేయించుకొని పెట్టుకోవాలి. ఒక హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు, ఒక హాఫ్ కేజీ చింతపండు తీసుకోవాలి. ఒక హాఫ్ కేజీ సాల్ట్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మిరపండ్లను వేసి ఇలా గ్రైండ్ చేసుకున్నాక కొంచెం మధ్య మధ్యలో వెల్లుల్లిపాయలు, మనం వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, సాల్ట్ వేసుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా పచ్చి జీలకర్ర కూడా వేసుకోవాలి. నెక్స్ట్ చింతపండు కూడా వేసేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి నిల్వ పచ్చడి. ఒక 1 ఇయర్ వరకు కూడా మనకు అలానే ఉంటుంది. ఇది చిన్నపిల్లలకు కూడా వేసి తినిపించవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు దీనిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం కాకుండా కొద్ది కొద్దిగా తీసుకుంటూ పోపు చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే బౌల్లోకి కొద్దిగా తీసుకున్నాను. పోపు కోసం ఆయిల్ వేడాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా వెల్లుల్లిపాయల్ని ఇలా పేస్ట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపును పచ్చడిలో యాడ్ చేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అంతే అండి, ఈ పండు మిరప పండ్ల పచ్చడి అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Srianshu All In One ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please keep watching our channel.